ಸಾನಿ ಆಕಡೆ ಮಿಲ್ಸಕಮ್ಮ ಒಂದು ನಿಮಿಷ మేము హైదరాబాద్ పోయినాము పొద్దుగా ఆరు గంటలకు దాకా లేకపోయినా మనం హాస్పిటల్ గుర్తించారు ఎంత తారీఖు ముప్పై ముప్పై ఇరవై ఎనిమిది తారీఖు పోయి ఇరవై ఎనిమిది తారీఖు పోయి హైదరాబాద్కి వెళ్ళి యాదగిరి గుట్ట పోయాం పోయినామన్నట్లు ఆరు గంటల దాకా వేరే పనులు ఉండే హైదరాబాద్లో చేసుకొని అట్లనే యాదగిరి గుట్ట పోయినాము ఎప్పుడు ఇరవై తారీఖు ఏడు ఎనిమిది గంటలకు అక్కడ దర్శనం చేసుకున్నాము చేసుకుంటే రాత్రికి ఉండి లేచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి మళ్ళీ అక్కడ పనులు చేసుకొని ఇక్కడ మళ్ళీ ఇంటికి వచ్చాము పన్నెండున్నర వెళ్ళాను అట్లా గ్రామ అంటే ఏప్రిల్ రాత్రి అమ్మ రాత్రికి పన్నెండున్నరకు వచ్చేసాం నిన్న నిన్న ఇరవై తొమ్మిది తారీఖు వచ్చి మీరు ఇంట్లో తాళం ధరిస్తే తాళం లేదు లోనం కొడు పెట్టాడు కొన్ని పెట్టి ఇంట్లో పోయి వాళ్ళు చేసి బయటికి బయట తెచ్చిపోయినా బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయాడు అనమాట బంగారు ఒక ఇరవై తొలాలు ఎండి ఒక ముప్పై తోరాలు ఇంకా వేరే ఏం పోలేదు నగదే మనం ఏం పోలేదు మా బెడ్రూమ్ లో అయితే రాలేదు మీది పోయాడు కానీ మా బెడ్రూమ్ లో ఏమి తొలగడాను సార్ ఇట్లా లాక్ మూవ్ లాక్ చూసిము కానీ అది తెగలేదు అన్నమాట మీద పెట్టి ఇటుమి ఆ లాట్లో లాక్ బైన రూమ్లో ఉండే రూమ్ రూమ్లో ఉండే మంగ బీరో ఉండే నగదు ఏం పోలేదు ఆ నగదు ఫెసిలిటీ పోలే పెద్దేమ మండలం రుద్రవరం గ్రామంలోని గోపాలెడ్డి గారి ఇంట్లో ఒక లాక్ బ్రేకింగ్ ఫ్రెండ్స్ జరిగింది రిపోర్ట్ వస్తుంది వాళ్ళు నా ఉదయము దేవాలయానికి వెళ్ళారు కుటుంబ సభ్యులతో సహా వాళ్ళు నిన్న రాత్రి తిరిగి వచ్చేసరికి వాళ్ళ యొక్క ఇంటి మెయిన్ గేట్ డోర్ లాక్ బ్రేక్ అయి ఉండని గమనించారు మనకి వెంటనే పోలీసు సమాచారం ఇవ్వడంతో డాగ్స్ డాగ్ స్క్వాడ్ని తర్వాత ఫింగర్ ప్రింట్స్ వాళ్ళని పిలిపించి విచారణ చేస్తున్నాము తర్వాత విచారణలో భాగంగా మనకు వచ్చే క్రూస్ మార్కి కే